అదేదో ఒక సినిమాలో ఉంటుంది, ఓ మెరుపు తీగ ఒకసారి ఇటు వచ్చి పోమ్మా అంటే ఆ అమ్మాయి చాలా ఫాస్ట్గా ఇలా వచ్చి అలా వెళ్ళిపోద్ది, వచ్చి వెళ్ళినట్టు కూడా ఎవరికి తెలియదు. ఒక మెరుపులాగా, అంటే ఆకాశంలో వచ్చే మెరుపు ఎలా ఉంటుందో అలా వచ్చి వెళ్ళిపోద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో అలాగే వినిపిస్తుంది కౌంటర్. ఆయన కూడా చాలా ఫాస్ట్గా బెంగళూరు నుంచి తాడేపల్లి అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారట అంతే. ఒక పక్క తుఫాన్ వచ్చింది, రైతాంగం రోడ్డున పడింది, పొలాలన్నీ కుప్పకూలిపోయినాయి, భారీ నష్టం వాటిల్లింది, 5,000 కోట్లకు పైగా అంచనా, ప్రాథమిక అంచనా ప్రభుత్వం వేసింది. ఆయన కూడా చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, 80 లక్షల మంది రైతులుంటే 20 లక్షల మందికే ఇన్సూరెన్స్ చేశారు, బీమా కల్పించారు, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది. ఇవన్నీ తాడేపల్లిలో ఒక మీటింగ్ పెట్టడం, నాకు వీకెండ్ వచ్చేసింది, నాకేం సంబంధం లేదని చెప్పి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి బెంగళూరు వెళ్ళిపోయారట. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలోనే కాదు, మెయిన్ మీడియాలో కూడా బాగా ప్రచారం జరుగుతుంది. ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా రాస్తున్నారు, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు Jagan అని. ఓకే, వీళ్ళు రాశారనే విషయం పక్కన పెట్టేద్దాం. కనీసం ప్రతిపక్ష నేతగా ఓకే, మొన్న 15 రోజులు 20 రోజులు లండన్ వెళ్ళొచ్చారు, ఓకే, ఆయన వ్యక్తిగత టూర్లు ఉండవా, వెళ్ళాలి, అందులో తప్పేం లేదు. కాకపోతే వచ్చిన తర్వాత కూడా ఒక పక్క రాష్ట్రం ఇలా అయింది, రైతులు రోడ్డున పడ్డారు, వైసీపీకి సంబంధించి వైసీపీ అంటే ప్రాణం పెట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకునే రైతులు కూడా ఉంటారుగా అందులో, ఆ నష్టపోయిన వాళ్ళల్లో. అలాంటి వాళ్ళు మా నాయకుడు వచ్చి మాకు అండగా నిలబడతాడేమో అని ఎదురు చూస్తారుగా వాళ్ళందరూ. రేపొద్దున్న వాళ్ళ ఇళ్లలోనే వాళ్ళ వీధుల్లోనే టీడీపీ వాళ్ళు ఎవరైనా ఉంటే అడుగుతారు కదా, మా వాళ్ళు వచ్చారు, మీ నాయకులు లేరని. అప్పుడు ఆ రైతు సమాధానం చెప్పుకోవాలి కదా, లేదు మా నాయకుడు కూడా వచ్చాడని. అలా కాకుండా ఏదో తాడేపల్లి ఆఫీస్కి వచ్చి ఒక మీటింగ్ పెట్టేసి ఎంత నష్టం జరిగింది అంత నష్టం జరిగింది, రైతులను ఆదుకోవాలని చెప్పి నాలుగు మాటలు మాట్లాడేసి మళ్ళీ విమానం ఎక్కేసి బెంగళూరు వెళ్ళిపోతే ఇంకా ప్రతిపక్ష నాయకుడిగా ఏది బాధ్యత? ఇక్కడ ఇదే ఒక ప్రశ్న, అతిపెద్ద ప్రశ్న. రైతుల్ని డబ్బులు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం లేదు, రైతులకి పరిహారాలు ప్రతిపక్షం ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ రైతులకు అండగా నిలబడాలి, ఒక భరోసా కల్పించాలి, రైతుల తరపున నిలబడి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియంది కాదు. 2014 నుంచి 19 వరకు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయనే చెప్పారు ప్రతిపక్షాలు మాకు కొత్త ఏం కాదని. తర్వాత అధికారంలోకి వచ్చారు, ప్రతిపక్షం చూశారు, అధికార పక్షం రెండూ చూశారు. కానీ ఇప్పుడు మూడోది మాత్రం భిన్నంగా వ్యవహరిస్తున్నారు, తీరు మొత్తం కంప్లీట్గా మారిపోయింది. వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి నాలుగు ముక్కలు మాట్లాడేసి వెళ్ళిపోవడమా ప్రతిపక్ష నేత అనే ప్రశ్న ఇప్పుడు వేసే అవకాశం టీడీపీకి వచ్చింది అంటే, టీడీపీకి అనుకూల మీడియాకి వచ్చింది అంటే, టీడీపీ సానుభూతి పరులు వేస్తున్నారు ఆ ప్రశ్న అంటే అవకాశం ఎవరు ఇచ్చినట్టు? అంటే ఇది ఖచ్చితంగా ప్రజలు నిలదీసే పరిస్థితి అయితే తెచ్చుకోకూడదు. ప్రజల్లో ఈ చర్చ ఆల్రెడీ వచ్చేసింది, రాకుండా చూసుకోవాలి, లేదు అంటే ప్రమాదమే. మొత్తానికి వీకెండ్, ఇంకా రాజకీయ నాయకులకు వీకెండ్ ఏంటో నాకు అర్థం కాదు. వీళ్ళన్నా IT ఎంప్లాయీసా, ఎంఎన్సీసా, కార్పొరేట్ కంపెనీలు ఏమైనా నడుపుతున్నారా, రాజకీయ పార్టీలు నడుపుతున్నారా అనేది చాలా మందికి అర్థం కాని అంశం. ఇలాంటివి చూసినాడు వీకెండ్ అయితే ఎన్ని పనులున్నా వదిలేసి వెళ్ళిపోతారా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. వారాంత విడిది కోసం వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ఎస్టేట్కి వెళ్ళిపోయారు. మోందా తుఫాన్ తీరం దాటిన తర్వాత తీరిగ్గా బుధవారం వచ్చి తాడేపల్లిలో కూర్చుని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ రోజంతా అక్కడే కూర్చున్నారు, అలాగే ప్రజల్లో కూడా వెళ్ళా. గురువారం ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో అధ్యక్షులు, వైసీపీ అధ్యక్షులు సమన్వయకర్తలతో చర్చించారు. వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు తుఫాన్ మీద. అంతే, సీన్ కట్ చేస్తే ఉచిత పంటలు బీమా స్కీమ్ అమలు చేయకుండా రైతులు ముఖ్యమంత్రి Chandrababu ముంచేశారంటూ ఒక సమావేశంలో మాట్లాడేసి మెడికల్ కాలేజీలపై తలపెట్టిన ర్యాలీని వాయిదా వేస్తున్నట్లు చెప్పేసి 24 గంటలు గడవక ముందే వారాల అబ్బాయిలాగా బెంగళూరు ఎస్టేట్కి మళ్ళీ వెళ్ళిపోయారట. ఇప్పుడు ఇది ఆ మాటకు వస్తే నేతలతో భేటీని కూడా మనస్ఫూర్తిగా నిర్వహించలేదు. పార్టీ తరపున తుఫాను బాధితులకు ఆర్థిక సాయం చేసే కార్యాచరణ కానీ బాధితులకు సహాయార్థం ఆ పార్టీ తరపున విరాళం కానీ ఆయన ప్రకటించలేదు. సింపుల్గా పంట నష్టం జరిగిన రైతులకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం, బీమా మొత్తం అందేలా సహకరించాలంటూ నేతలకు సూచించారు. తాను మాత్రం రాష్ట్రం దాటేశారు. అంటే ఏదో ఒక నోటి మాట, ఇదేనా ఒక ప్రతిపక్ష నాయకుడు చేసే పని అనేది ఒక పెద్ద చర్చ. పైగా 40% ఓటు బ్యాంక్ ఉన్న పార్టీ, చిన్న పార్టీ ఏం కాదు వైఎస్ఆర్సీపీ అంటే. అంటే ఇది లోపం ఎక్కడ జరుగుతుంది? నిర్ణయం ఆయిందేనా, లేదంటే అప్పుడబ్బే మనమే వెళ్ళాల్సిన అవసరం లేదండి, తర్వాత చూద్దాంలే మీరు వెళ్ళండి అని చెప్పి ఆయన అన్నట్టు విజయసాయిరెడ్డి గారు అన్నట్టు చుట్టూ కోటరీ చెప్తుందా, లేదంటే ఈయనకే అవసరం లేదులే ఈ పరామర్శలు ఇవన్నీ తర్వాత చూద్దాంలే అనుకుంటున్నారా? పైగా దీన్నంతా కవర్ చేయడానికి వైసీపీకి సంబంధించిన కొంతమంది అనుకూల ఏం మాట్లాడతారు అంటే, అబ్బాయి ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళరు, అక్కడ పనులు జరుగుతుంటే ఈయన వెళ్తే డిస్టర్బెన్స్, ఈయన వెళ్ళకూడదు అని మళ్ళీ మద్దతు సపోర్ట్ చేసేవాళ్ళు వెనకేసుకొచ్చేవాళ్ళు వెనకేసుకొస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మొన్నటి వరకు అక్కడికి వెళ్ళమంటే అదే కదా, హోదా ఇస్తేనే వెళ్తారు, అసెంబ్లీలో అడుగు పెడతారు, చివరికి అయిపోయింది, వెళ్ళలేదు, ఏమీ లేదు. ఇప్పుడు రైతులను పరామర్శించడానికి వెళ్ళడానికి కూడా ఏదో ఒక వంక, ఏదో ఒక సాకు. మరి ఇది ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఇక్కడ కీలకమైన అంశం.